ముందుగా వెలుగు న్యూస్ పేపర్. సివిల్స్లో సత్తా చాటిన మనోళ్ళు: Shakti Dubey all India first rank, Sai Shivani Warangal 11th rank. ఈ యూపీ శక్తి దూబే వరంగల్ బిడ్డ సాయి శివానికి 11వ ర్యాంకు. టాప్ 100లో తెలంగాణ నుంచి నలుగురున్నారు. రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం స్కీమ్ లబ్ధిదారులు ఏడుగురికి ర్యాంకులు. తెలంగాణ, ఏపీ నుంచి 50 మందికి పైగా ఎంపిక. Civils results release, all India topper Shakti Dubey. ఎంపికైన విద్యార్థులకు రాహుల్, సీఎం రేవంత్ అభినందనలు. టెర్రరిస్టులే లక్ష్యంగా టెర్రరిస్ట్ అటాక్, 26 మంది మృతి. కాశ్మీర్లో మారణ హోమం. ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి కాల్పులు. 26/11, 26/11 ముంబై ఉగ్రదాడుల తరహాలో ఘాతుకం. మృతుల్లో ఎక్కువ మంది హనీమూన్కు వచ్చిన దంపతులే. హైదరాబాద్కు చెందిన ఐబీ ఆఫీసరు, ఇద్దరు విదేశీయులు మృతి. చెల్లాచెదురుగా పడిన మృతదేహాలు, మిన్నంటిన బాధితుల హాహాకారాలు. మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైసరన్లో ఘటన. లష్కరే తోయిబాకు చెందిన the resistance front పనే. ఘటనపై ప్రధాని మోడీ ఆరా. సౌదీ పర్యటన రద్దు చేసుకుని వెనక్కి బాధ్యతలను వదలబోనని హెచ్చరిక. హుటాహుటిన కాశ్మీర్కు అమిత్ షా. దాడిని ఖండించిన ట్రంప్, పుతిన్. భారత్కు అండగా ఉంటామని ప్రకటన. Telangana Hiroshima automotive corridor. Hiroshima deputy governor Mika యోకోటాతో తెలంగాణ rising బృందం చర్చలు. హిరోషిమా ప్రిఫెక్చర్ను సందర్శించిన సీఎం రేవంత్. ముగిసిన జపాన్ పర్యటన, ఇవాళ ఉదయం హైదరాబాద్కు. ఇంటర్ సెకండ్ ఇయర్లో 71% పాస్, ఫస్ట్ ఇయర్లో 66.89%. రిజల్ట్ రిలీజ్ చేసిన డిప్యూటీ సీఎం భట్టి. ఫలితాల్లో ములుగు టాప్, కామారెడ్డి లాస్ట్. కార్పొరేట్ కంటే గురుకులాల్లోనే ఎక్కువ ఉత్తీర్ణత. ఈసారి కూడా సత్తా చాటిన అమ్మాయిలు. నేటి నుంచి రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ దరఖాస్తులు. మే 22 నుంచి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు. ఎమ్మెల్సీ ఎన్నిక హైదరాబాద్ జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్. రిజల్ట్ 25న రిజల్ట్. ఓటర్లు 112 మంది. బరిలో ఎంఐఎం, బీజేపీ అభ్యర్థులు. పార్టీల వారీగా వాళ్ళ బరాలు చూసుకుని మొత్తం 112 సీట్లు ఉన్నాయి ప్రజలారా. ఎంఐఎం 50, కాంగ్రెస్ 14, బీఆర్ఎస్ 24, బీజేపీ 24. ఆటోమేటిక్గా ఇప్పుడు ఎంఐఎంకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఎంఐఎం గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ మళ్ళీ బరిలో లేవు, బీజేపీ బరిలో ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, ఎంఐఎంఏ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. పార్లమెంటే సుప్రీం, ఏ వ్యవస్థ కూడా దీనికంటే అత్యుత్తమైనది కాదు. ప్రజాప్రతినిధుల అల్టిమేట్. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రాష్ట్రపతిని ఆదేశించే పరిస్థితి ఉండకూడదని కాబట్టి, అంటే ఇది 3 నెలల తర్వాత మనం ఏదైనా పంపించిన దాన్ని 3 నెలల లోపు దాన్ని అది ఆమోదించినట్టు, ఆమోదించకపోతే ఏదో ఒకటి చెప్పాలి 3 నెలలు అందుకే ఈ ఉపరాష్ట్రపతి అనే అవకాశం ఉంది.
భారత్లో trade deal road map ready. ఇండియాతో బలమైన బంధం కోసమే ఇక్కడికి వచ్చా జేడీ వాన్స్. అమెరికాతో పాటు భారత్ అభివృద్ధి చెందాలని ట్రంప్ కోరుకున్నారు. ఇరు దేశాల మధ్య స్నేహం, సహకార బలోపేతానికి కృషి చేస్తా. మోదీ గొప్ప లీడర్, ఆయన్ను కలవడం గౌరవంగా భావిస్తున్నా. నా కుటుంబానికి మంచి ఆతిథ్యం ఇచ్చినందుకు thanks. అది జేడీ వాన్స్, ఈయన యుఎస్ఏ ఉపాధ్యక్షుడు. కర్రెగుట్టలపై కాల్పుల హోరు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో మావోయిస్టుల కోసం బలగాలు భారీ కూంబింగ్. మడావి హిడ్మా దళం టార్గెట్గా గాలింపు. రంగంలోకి 2000 మంది పోలీసులు, బాంబ్ స్క్వాడ్. మంగళవారం ఉదయం నుంచి కొనసాగిన ఎన్కౌంటర్. పెద్ద సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందినట్టు సమాచారం. బేద్రేలో జరిగిన ఎన్కౌంటర్లో మలేషియా కమాండర్ మృతి. దిశ పేపర్. మహేష్ బాబుకు ఈడీ నోటీసులు. సురానా గ్రూప్, సూర్య డెవలపర్స్కు యాడ్స్పై విచారణ. రెండు కంపెనీల నుంచి రూపాయల కోట్ల నగదు తీసుకున్నట్టు గుర్తింపు. 20న ఎంక్వైరీ హాజరు కావాలని సూచన. పార్లమెంటే సుప్రీం. ఇది ఆల్రెడీ చూసిన ఫ్రెండ్స్ వార్త. సివిల్స్లో మెరిసిన మనోళ్ళు. వరంగల్కు చెందిన సాయి శివానికి 11th rank, టాపర్గా ప్రయాగరాజ్ చెందిన శక్తి దుబే. దేశవ్యాప్తంగా 1009 మంది అభ్యర్థుల ఎంపిక, వారిలో 284 మంది మహిళలు. ఇంటర్లో బాలికలదే హవా. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 66.89% పాసు, సెకండ్ ఇయర్లో 71.37. గతం కన్నా పెరిగిన ఉత్తీర్ణత. ఫలితాలు విడుదల చేసిన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొన్నం, కోమటిరెడ్డి. వచ్చే నెల 22 నుంచి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు. మోడీకి గ్రాండ్ welcome. జెడ్డాలో 21 తుపాకులతో గౌరవం వంద దళంలో F-15 యుద్ధ విమానాలతో ఎస్కార్ట్. జమ్మూ కాశ్మీర్లో ఘటనతో తిరిగి ఇండియాకు. నరమేధం. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో టూరిస్టులపై ఉగ్రదాడి, 26 మంది మృతి. దాడి చేసిన వారిని వదిలిపెట్టం. మోడీ సౌదీ పర్యటన రద్దు చేసుకుని వెనక్కి. హుటాహుటిన కాశ్మీర్కు వెళ్లి అమిత్ షా సమీక్ష. దేశ భద్రతే ముఖ్యం. Congress, Trump, Putin, JD Vance, CM Revanth సంతాపం. దాడి వెనుక పాకిస్తాన్ కుట్ర. నేడు ఎమ్మెల్సీ ఎన్నిక. ఎవరిని వదలము. లగచర్లలో ఎక్స్ట్రాలు చేసిన పోలీసులను విడిచిపెట్టం. ఎన్హెచ్ఆర్సీ చెప్పినట్టు 6 వారాల్లో చర్యలు తీసుకోవాలి. సీఎం సిగ్గు తెచ్చుకొని రాజీనామా చేయాలి. 3 ఏళ్లలో మళ్లీ మాదే అధికారం. కేటీఆర్. హత్యాకాండ వెంటనే ఆపాలి. శాంతి చర్చలను అంగీకరించాలి. ప్రభుత్వం ఏం కోరుకుంటుందో స్పష్టంగా చెప్పాలి. మావోయిస్టు ఉత్తర పశ్చిమ సబ్ జోన్ల బ్యూరో ఇన్ఛార్జి రూపేష్. ఆల్రెడీ ఈ ఘటనలు జరుగుతున్నాయి కదా, ఎన్కౌంటర్లు, దానికోసం ఉన్నాయి.
పుప్పాలగూడలోని భూమి మాకే ఇవ్వండి. అది మా హౌసింగ్ సొసైటీకి చెందిన స్థలం. ఆ భూములను ఎలా తీసుకుంటారు? ప్రశ్నిస్తున్న పలువురు ఐఏఎస్, ఐపీఎస్లు. అక్కడే IT knowledge hub ఏర్పాటుకు సర్కారు కసరత్తు. వ్యతిరేకిస్తున్న సదరు బ్యూరోక్రాట్లు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసే ఆలోచన. అదే వాళ్ళ కేటాయించిన భూమి ఉంది కదా, దాంట్లో ఏదో నాలెడ్జ్ హబ్ పెడుతున్నారంట, దాని గురించి వీళ్ళు. ఆంధ్రజ్యోతి పేపర్. ఇంటర్ ఫలితాల్లో రికార్డు. గత 5 ఏళ్లలో ఎన్నడూ లేనంత ఉత్తీర్ణత నమోదు. ఫస్ట్ ఇయర్లో 66.89%, సెకండ్ ఇయర్లో 71.37% పాస్. అమ్మాయిల 74% ఉత్తీర్ణత, అబ్బాయిల్లో 57% ఉత్తీర్ణత. పచ్చని కొండల్లో నెత్తుటేరు. కాశ్మీర్లో ఉగ్రవాదుల నరమేధం, పర్యాటకులపై కాల్పులు, 26 మంది దుర్మరణం, 20 మందికి తీవ్ర గాయాలు. ఇది ఘోరం ప్రజలారా. దీన్ని ఇప్పుడు ఈ ఉగ్రముఖ మోడీ సౌదీ నుంచి హఠాహుటిన ప్రధాని వెనక్కి. పహల్గాం దాడి క్రూరమైంది. ద్రౌపది ముర్ము. భారత్కు మా సంపూర్ణ మద్దతు. ట్రంప్. ఉగ్రవాదంపై సమిష్టిగా పోరాడదాం. ఖర్గే. కేంద్రం డొల్ల ప్రకంపనలు కనిపెట్టాలి. రాహుల్. ఉగ్రమూకలపై కఠినంగా వ్యవహరించాలి. రేవంత్. మతం అడిగి మరీ మారణకాండ. సివిల్స్లో సాయి శివాని, విజయసింహారెడ్డి. సివిల్స్లో వరంగల్. ఇద్దరు ఓరుగల్లు బిడ్డలకు ఉత్తమ ర్యాంక్. సాయి శివాని 11, విజయసింహారెడ్డి 46. 1128 పోస్టులకు 1009 మంది ఎంపిక. టాప్ 100లో ఏడుగురు తెలుగువారు. మొత్తం క్వాలిఫై అయిన వారు 57 మంది. శ్రీకాకుళం క్వాలిఫై అయిన వారు 57 మంది. శ్రీకాకుళం జిల్లా వాసి వెంకటేష్ 15వ ర్యాంకు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం కింద సాయం పొందిన వారిలో ఏడుగురు ర్యాంకు. సివిల్స్ విజేతలకు సీఎం రేవంత్ అభినందనలు. తొలి ప్రయత్నంలోనే టాపర్గా యూపీ యువతి. 12,062 కోట్లు, 30,500 ఉద్యోగాలు. సీఎం జపాన్ పర్యటనతో రాష్ట్రానికి దిగ్గజ కంపెనీలు, రాష్ట్ర ప్రభుత్వంతో ఆయా సంస్థల ఒప్పందాలు. ముగిసిన సీఎం రేవంత్ జపాన్ పర్యటన నేడు తిరిగి రాక. చివరి రోజు హిరోషిమాను సందర్శించిన సీఎం బృందం మహాత్మాగాంధీ విగ్రహానికి నివాళి. రాష్ట్ర శాసనసభ సభ్యులను ఉద్దేశించి రేవంత్ రెడ్డి ప్రసంగం. పెరిగిన కొలరెక్టల్ క్యాన్సర్ ముప్పు. కాంటినెంటల్ ఆసుపత్రి అధ్యయనంలో వెల్లడి. 3,000 మందిగా కొలోనోస్కోపీ స్క్రీనింగ్. 25.27% మందిలో కణుతుల గుర్తింపు. తొలి దశలో తొలగిస్తే క్యాన్సర్కు చెక్. 40 ఏళ్లు దాటిన వారు పరీక్షలు చేయించుకోవాలి. డాక్టర్ గురు ఎన్ రెడ్డి. విధి విధానాలు సిద్ధమయ్యాయి. వాణిజ్య ఒప్పందానికి మార్గం సుగమం. మోదీ ప్రజాదరణ అసూయ కలిగిస్తుంది. ఈ మాట నేను ఆయనకే చెప్పాను. బైడెన్ ప్రభుత్వం పెత్తనం చేయబోయింది. భారత్ను చీపర్ లేబర్ దేశంగా చూశారు. అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ వ్యాఖ్యలు. వాన్స్ వంటల్లో బెస్ట్. పిల్లలకు రామాయణ, మహాభారతాలంటే మక్కువ. భారతదేశ చరిత్రను చదివారు. ఇక్కడి ఆహారం ఇష్టంగా తింటారు. ఏపీ తోలుబొమ్మలు ఆకట్టుకున్నాయి. ఉషా వాన్స్.
ఠారెత్తిస్తున్న ఎండలు. నిర్మల్లో అత్యధికంగా 44.5 degrees. రాబోయే 2 రోజుల్లో రాష్ట్రంలో 45 డిగ్రీలు దాటొచ్చన్న వాతావరణ శాఖ. 8 జిల్లాలకు రెడ్ అలర్ట్, మిగతా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. ఆదాబ్ హైదరాబాద్. బాలికలదే పైచేయి. తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదల. యూపీఎస్సీ తుది ఫలితాలు విడుదల. శక్తి దుబేకి ఫస్ట్ ర్యాంక్. తెలుగు రాష్ట్రాల నుంచి ఈ సాయి శివాని 11th rank. హిరోషిమాను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి బృందం. పరస్పర సహకారానికి ఉన్న అవకాశాలపై చర్చ. హిరోషిమా అసెంబ్లీలో ప్రసంగించిన సీఎం రేవంత్ రెడ్డి. శాంతి, సాంకేతిక పురోగతితో హిరోషిమాకు ప్రత్యేక గుర్తింపు సాధించిందన్న CM Revanth. Automotive and mobility corridor ఏర్పాటు చేయాలని ప్రతిపాదన. గాంధీ విగ్రహాన్ని సందర్శించి నివాళులు అర్పించిన సీఎం బృందం. ముగిసిన సీఎం పర్యటన. నేడు హైదరాబాద్కు తిరిగి రాక. ఓవరాక్షన్ చేస్తే వదిలేదే లేదు. జాగ్రత్త, మళ్లీ మాదే అధికారం. తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదు. రిటైర్డ్ అయి ఏ మూలన ఉన్నా హిసాబ్ కితాబ్ బరాబర్ చేస్తాం. లగచర్ల బాధితులకు న్యాయం చేయాలి. కేటీఆర్ను కలిసిన లగచర్ల బాధితులు. పోలీసులకు కేటీఆర్ హెచ్చరిక. సీనియర్ నటుడు మహేష్ బాబుకు ఈడీ నోటీసులు. సురానా, సాయి సూర్య డెవలపర్స్ యాడ్లో నటించిన మహేష్ పారితోషికం మనీ లాండరింగ్కు పాల్పడిన ఆరోపణలు. ఏప్రిల్ 20న విచారణకు హాజరు కావాలని ఆదేశం. జమ్మూ కాశ్మీర్లో నరమేధం. మెట్రోను తాకిన బెట్టింగ్ యాప్స్ సెగ. మెట్రో రైల్లో బెట్టింగ్ యాప్స్ ప్రచారం ఆరోపణలు. హైకోర్టులో మెట్రో సంస్థలపై పిల్ దాఖలు. న్యాయవాది నాగూర్ బాబు పిటిషన్. ప్రతివాదులుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఈడీ చేర్చిన న్యాయవాది. బ్యాంకాక్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎర. సైబర్ నేరగాళ్ల వలలో థాయ్ లాండ్ బందీగా రంగారెడ్డి యువత. కేంద్ర మంత్రి బండి సంజయ్ జోక్యం. నలుగురు బందీలకు విముక్తి. బ్రోకర్ల వలలో పడి మోసపోవద్దని యువతకు సూచన. బండి సంజయ్కు కృతజ్ఞతలు చెప్పిన బాధితులు. ఇది ఘోరం, ఇది జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఎక్కడ అమెరికా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా ఎక్కడైనా వెళ్తే జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. సాక్షి పేపర్. నెత్తురోడిన కాశ్మీరం. పర్యాటకులపై ఉగ్రదాడి. కాల్పులకు 26 మంది బలి, 20 మందికి పై గాయాలు. మృతుల్లో ఇద్దరు విదేశీయులు. రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్ పహల్గాం సమీపంలో ఘటన. మాపనే లష్కరే ముసుగు సంస్థ టీఆర్ఎఫ్. ముష్కరులను వదలబోం మోదీ. సౌదీ నుంచి అర్ధాంతరంగా వెనక్కు. హుటాహుటిన కాశ్మీర్కు అమిత్ షా. వాన్స్ పర్యటిస్తుండగానే ఘటన. తీవ్రంగా ఖండించిన ట్రంప్, పుతిన్. ఉగ్రపోరులో తోడుంటామని వెల్లడి. ముష్కరుల కోసం బలగాల వేట. కాల్పుల్లో చనిపోయిన హైదరాబాద్ వాసి మనీష్. పెళ్లైన 6 రోజులకే నూరిండాయి. ఘోర ఘోర ఘోరం. దెబ్బతిన్నా తిరిగి లేస్తాం. బీఆర్ఎస్ సహా ప్రాంతీయ పార్టీలు మరింత బలంగా ఎదుగుతాయి.
మత్తుకు యువకుడు బలి. టాపెంటడాల్ మాత్రలు వాడటంతో తీవ్ర అస్వస్థత. ఉస్మానియా ఆసుపత్రి చికిత్స పొందుతూ 19న మృతి. బాలాపూర్లో ఘటన. మాత్రలు విక్రయించిన ఇద్దరు అరెస్ట్. సూర్య పేపర్. లాభాల్లో మార్కెట్లంట. మార్కెట్లను ముందుండి నడిపించిన బ్యాంకింగ్ స్టాక్ ఎఫ్ఎంసీజీ. 187 పాయింట్లు లాభపడ్డ సెన్సెక్స్, 41 పాయింట్లు పెరిగిన నిఫ్టీ. ఇప్పుడు లాభాల్లో ఉన్నాయి. సౌదీలో ప్రధాని మోడీకి జెట్స్ స్వాగతం. ఫైటర్ జెట్స్ యుద్ధ విమానాలతో సాదర ఆహ్వానం. విన్యాసంలో పాల్గొన్న రాహుల్. సౌదీ ఎయిర్ ఫోర్స్కు చెందిన F-15 విమానాలు. 3 రోజుల పాటు సాగనున్న భారత ప్రధాని సౌదీ పర్యటన. ఇప్పటికే ఇరు దేశాల నడుమ బలమైన వ్యూహాత్మక భాగస్వామ్యం. ప్రాంతీయ శాంతి, శ్రేయస్సు, భద్రత మరియు స్థిరత్వాన్ని కొనసాగిస్తామన్న మోడీ. ఉగ్రవాదుల పాశవిక చర్య. పహల్గాం పర్యటనలో ఉగ్రవాదుల దాడి. ఐబీ అధికారి మనీష్ రంజన్ మృతి. ఘటనలో 27 మంది మృతి, 20 మంది పరిస్థితి విషమం. లష్కరే తోయిబా సంస్థకు అనుబంధంగా పనిచేస్తున్న టీఆర్ఎఫ్. నేడు ఇంటర్ ఫలితాలు విడుదల. ఫలితాలను విడుదల చేసిన deputy CM Mallu Vikramarka, Mallu Bhatti Vikramarka. Inter first year ఫలితాల్లో 66.80% ఉత్తీర్ణత, సెకండ్ ఇయర్లో 71.37% ఉత్తీర్ణత. లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఏర్పాటు పూర్తి. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు పూర్తి. 8 గంటల నుంచి 4 గంటల వరకు. నిరాధార ఆరోపణ సహించం. వింగ్ కమాండర్ కేసుపై సిద్ధరామయ్య. తనపై కొందరు వ్యక్తులు దాడి చేశారని భారత వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ ఆరోపించిన విషయం తెలిసిందే. శనివారం పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు. బ్రోకర్ల వలలో పడి మోసపోవద్దు. బ్యాంకాక్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎర. సైబర్ నేరగాళ్ల వలలో థాయిలాండ్లో బందీగా రంగారెడ్డి యువత. కేంద్ర మంత్రి బండి సంజయ్ జోక్యం. నలుగురు బందీలను విముక్తి. త్వరలోనే మరికొందరిని రప్పిస్తామన్న బండి సంజయ్. దేశవ్యాప్తంగా కులగణనకై చేపట్టిన అమరణ నిరాహార దీక్ష కార్యక్రమంలో పాల్గొన్న విపక్ష నేతలు. దీక్ష విరమణ చేసిన బీపీ మండల్ మనవడు సూరజ్ మండల్. హాజరైన కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. కులగణన సాధించే వరకు పోరాడతాం. బీసీ ఆజాదీ ఫెడరేషన్ అధ్యక్షుడు జక్కన్ సంజయ్, బచ్చుల సిద్ధేశ్వర్ పటేల్. అపార్ట్మెంట్స్, మాల్స్ తనిఖీ చేయాలి. ఎన్ఓసీకి విరుద్ధంగా నిర్మాణాలు ఉంటే చర్యలు తప్పవు. గ్రామాల్లో, పట్టణాల్లో అగ్ని ప్రమాదక నివారణ కమిటీలు ఏర్పాటు చేయాలి. కమిటీల వారితో 3 నెలలు ఒకసారి సమీక్ష సమావేశాలు నిర్వహించాలి. రాష్ట్ర హోం, విపత్తు నిర్వహణ మంత్రి అనిత.